సోషల్ మీడియాలో సెలబ్రిటీలను నెట్టింట ట్రోల్ చేయడం కామన్గా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విషయాన్ని కొంతమంది సెలబ్రిటీస్ సీరియస్గా తీసుకుంటారు. మరి కొంతమంది మా పైన ట్రోల్స్, మీమ్స్ వస్తే బాగుండని అనుకుంటారు. ఇప్పుడు ee tharam illalu famous Deepika Singh కూడా ప్లీజ్ నన్ను ట్రోల్ చేయండి అని పెట్టిన ఒక స్వీట్ పోస్ట్ వైరల్గా మారింది. deepika singh స్టార్ మాలో ప్రసారమైన ee tharam illalu అనే పాపులర్ సీరియల్లో మంచి కోడలు ఇంకా ఐపీఎస్ ఆఫీసర్గా నటించి అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తరువాత పెళ్లి, పిల్లలు అంటూ కొంతకాలం బ్రేక్ తీసుకున్నారు. తరు తరువాత the real soul మేట్తో ఓటీటీలోకి అడుగుపెట్టింది deepika. ప్రజెంట్ మంగళ లక్ష్మి అనే హిందీ సీరియల్లో మంగళ్గా లీడ్ రోల్లో యాక్ట్ చేస్తుంది. deepika singh సోషల్ మీడియాలో తన వీడియోలు, రీల్స్తో చాలాసార్లు ట్రోల్ అయ్యారు. ప్రజెంట్ నెట్లో వైరల్ అవుతున్న ఒక పాటకు డాన్స్ చేసి ఇన్స్టాలో షేర్ చేశారు. దీనికి ఎస్ ఎందుకంటే ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతుంది, ప్లీజ్ ఇప్పుడు నన్ను ట్రోల్ చేయండి అంటూ క్రేజీగా పోస్ట్ చేసింది deepika singh. దీన్ని చూసిన కొంతమంది ఫన్నీగా ట్రోల్ చేస్తున్నారు. మరి కొంతమంది మీరు ఇలాగే డాన్సులు చేస్తూనే ఉండండి బ్యూటిఫుల్, ట్రోల్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, మీరు అవేమీ పట్టించుకోవద్దని కామెంట్స్ చేస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.